మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. First time మా ఛానల్కి విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా మా ఛానల్కి కొంతమంది ఫొటోస్ పంపించారండి. ఆ ఫొటోస్ పంపించిన తర్వాత అన్న మీరు దీని గురించి ఖచ్చితంగా మాట్లాడాలి అన్నప్పుడు ఆ ఫోటోలు మేము జాగ్రత్తగా చూసాము. అక్కడ ఏముందంటే నరేంద్ర మోడీ గారి చేతిలో యేసుక్రీస్తు సిలువ, మరొక చాట నరేంద్ర మోడీ గారు క్రైస్తవ ప్రార్థనలో, క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొన్నారు. నరేంద్ర మోడీ గారు ఒక చర్చి ఫాదర్ ద్వారా ప్రేయర్ చేయించుకున్నారు. రీసెంట్గా అది జరిగింది. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. నరేంద్ర మోడీ గారు బైబిల్ కూడా తీసుకున్నారు, యేసుక్రీస్తుకి మొక్కారు, ఇవన్నీ కూడా జరిగినాయి. కొంతమంది అంటున్నారు అన్న ఇది మత ప్రచారం కదా, క్రైస్తవ మత ప్రచారంలో ఇది ఇది ఒక భాగం కదా, మరి నరేంద్ర మోడీ గారు బైబిల్ తీసుకోవటం ఏంది, నరేంద్ర మోడీ గారు యేసుక్రీస్తు సిలువ పట్టుకోవటం ఏంది, ప్రార్థనలో గడపటం ఏంటి, మరి ఈ మధ్య యేసుక్రీస్తు పేరు వస్తుంటేనే మరి మత ప్రచారం అంటూ దాడులు జరుగుతున్నారు కదా, మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు యేసుక్రీస్తు సిలువ పట్టుకున్నారు, ప్రార్థనలో పాల్గొన్నారు, యేసయ్య పాటలు పాడారు, యేసుక్రీస్తు ద్వారా ఆయన ప్రేయర్ చేయించుకున్నారు, మరి ఇది మత ప్రచారం అని ఎవరు గోల్ చేయట్లేదు ఏంటన్నా అంటూ చాలామంది మాకు కామెంట్ చేస్తున్నారు. చూడండి, యేసుక్రీస్తు మాట వస్తే అది మత ప్రచారం కాదు ఒకటి. రెండోది, పవన్ కళ్యాణ్ గారు బాప్తిజం తీసుకున్నారు, మీకు తెలుసా? ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, అది నేను చెప్పిన మాట కాదు. పవన్ కళ్యాణ్ గారు ఒక వీడియోలో అన్నారు, నేను బాప్తిజం తీసుకున్నాను. సో యేసుక్రీస్తు మాట వస్తే అది మత ప్రచారం అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు ప్రార్థన చేయించుకున్నారు, మరి మరి చర్చిలో గడిపారు, యేసయ్య పాటలు పాడారు, మరి అలాగే బైబిల్ తీసుకున్నారు, యేసుక్రీస్తు సిలువ అందుకున్నారు. ఇవన్నీ జరిగింది, ప్రపంచం మొత్తం చూశారు. వీడియోలు చూడండి, క్రిస్మస్ దానికి అటెండ్ అయ్యారు. ఒక నరేంద్ర మోడీ గారు, ఆయన ఒక ప్రధానమంత్రి, ఆయన అన్ని మతాలను గౌరవిస్తారు, దాంట్లో మత ప్రచారం అని చూడకూడదు మీరెవరు కూడా. ఆయన చాలా సందర్భాల్లో బైబిల్ తీసుకున్నారు, యేసయ్య మొక్కారు, యేసయ్య విగ్రహానికి మొక్కారు. సో తప్పది. మరి చాలామంది అంటున్నారు అన్న మరి జగన్మోహన్ రెడ్డి గారు యేసుక్రీస్తు పేరు వస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు మత ప్రచారం చేశారు, మత ప్రచారం చేశారని గోల పెడుతున్నారు కదన్న, మరి ఇప్పుడు ఎవరు ఎందుకు మాట్లాడలేదంటే అది కరెక్ట్ కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియనా హిందూ అన్నది పక్కన పెడితే, ఇప్పుడు నా నరేంద్ర మోడీ గారు క్రిస్మస్ పార్టీలో పాల్గొన్నారు, అది ఆయన ఇష్టం, మనం మనం ఎవరం కాదంటానికి ఆయన ఇష్టం అండి, నరేంద్ర మోడీ గారి ఇష్టం. ఆయన బైబిల్ తీసుకుంటే మనకేంటి, యేసుక్రీస్తుకు మొక్కితే మనకేంటి? ఆయన ఒక ప్రధానమంత్రి, అన్ని